మా డాడీ మొత్తం రెడీ అయిండు, మొత్తం మడల్ మడల్ బొరాన్.
Welcome to Kamalakar home. నేనండి మీ కమలాకర్ని. అందరు బాగున్నారా? నేనైతే సూపర్ సూపర్. ఈ రోజు స్పెషల్ ఏంటో మీకు తెలుసు కదండి, బోనాలు. ఈ ఆషాఢ మాసం వచ్చిందంటే బోనాలు బోనాలు బోనాలు. ఆ పాటలు పూనకం వచ్చేస్తుంది, పూనకం వచ్చేస్తుంది.
అగో మా డాడీ కూడా అది గోరెంటాకు పెట్టుకున్నాడు.
అయితే ఈరోజు మా ఇంటి దగ్గర అంటే మా ఊర్లో ఈరోజు బోనాలండి. అయితే ఎట్లా ఉంటే తెలుసు కదా, మైక్ సెట్ డమడమడ లాగిస్తుంటే ఇక అక్కడ ఏముండదు. మళ్ళీ ఇంటికి వచ్చినాక మాట్లాడదాం. అక్కడ ఎక్కడ ఎట్లా ఎట్లా చేస్తున్నారు ఏంటో చూసుకుందామా. ఒకసారి మీరు కూడా అమ్మవారి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ ఒకసారి వీడియోలోకి వెళ్దామా? Let's go now.
So మేము ఇప్పుడే గుడికి వెళ్ళడానికి అన్నీ సిద్ధం చేసుకున్నాము.
ఆల్రెడీ పూజ కూడా అయిపోయింది.
పూజ కూడా అయిపోయింది మా
మార్నింగ్ పూజ అయిపోయింది.
ఇంట్లో పూజ కూడా అయిపోయింది.
పూజ అయిపోయింది. ఇక అమ్మవారి దగ్గరికి వెళ్ళి ఆశీస్సులు తీసుకోవాలి. నానా ట్రెజర్ డబ్బులు జాగ్రత్త, చిల్లర ఉండాలి, జాగ్రత్త పెట్టుకో.
<laughs> ట్రెజరర్
ఖర్చులు కానీ రెడీ.
అవి నావే డబ్బులు.
ఖర్చు తీసుకున్నారా?
నా ఖర్చు తీసుకున్నా, మీ ఖర్చు మీరు తీసుకోండి. నాకు మైక్ ఏది?
రే మైక్
మైక్ ఏది?
ఒరే చెయ్యరా,
తీసుకో.
మైక్
ఇంకెళ్దాము. డబ్బులు తీసుకున్నారా?
కనెక్టర్
కరెక్ట్ అయిందా దీనికి?
మా అమ్మ పద్ధతిగా చెంబు పట్టుకొని పోతుంది అమ్మవారికి సాక.
అది పెట్టాలి, కనెక్టర్ లాగు.
కాదు, యాప కొమ్మలు కింద ఉన్నాయి, తీసుకొని.
కింద ఉన్నాయి, అపకొమ్మ కింద ఉన్నాయి.
ఊగాలి.
అక్కి రా, పట్టుకుందిరా.
వాటికి రెండు యాపకొమ్మలంటే.
సర్దుకుంటే మళ్ళీ పోయేసరికి అంతే ఉంటుందిరా.
వీళ్ళైతే హడావుడి. ఈ బోనాలు, ఈ దసరాలు ఇవి వచ్చాయంటే మొత్తం ఇంట్లో ఆడపిల్లలదే ఎక్కువ పండగ ఉంటుంది.
పట్టుకో.
ఇక మా వాందైతే వాడు ఏక్లింగా సేపులింగా అనుకుంటా నాకు అది ఇప్పిస్తావా ఇది ఇప్పిస్తావా అంటాడు. సరే పదమ్మా, ఓన్లీ గేటుకి తాళం వేసుకుని వెళ్దాం. చెప్పులు వేసుకోండి ఏమైనా ఉంటే. ఇగో మా అమ్మవారు, ఈ మా ఇంటి అమ్మవారు ఎట్లా తయారైందో చూడండి. అమ్మవారికి రెడ్ గాజులు ఇస్తామని, రెడ్ గాజులు ఇస్తామని, రెడ్ గాజులు గ్రీన్ కలర్.
అరే ఆ చేతి.
గేట్ తెరిచి పెట్టినావా మన? అక్కడ పోయేసరికి ఎట్లా ఫుల్ ఉన్న రష్ అయితే ఈరోజు తొందరగానే బాగానే ఉందిరా. ఇదివరకు పొద్దుగల ఖాళీగా ఉంటుండే. అందరు బాగానే, కానీ అందరు తెలుసు మన ఛానల్లో ఉన్న వాళ్ళకి అందరికి, మన నువ్వెవరు నేనెవరు అమ్ములేందో అఖిలగాడేందో అందరి గురించి తెలుసు కదా. ఏంటిది బాగానే ఉందిరా. మా అక్కిగాడు పాట పాడతాడంట. అక్కి పాడరా పాడరా, బోనాలు పాట పాడతాడు కదరా.
అవునా? ఏదైతే పాట ఒకసారి డ్యాన్స్ చేస్తావా?
వద్దులే, నైట్ ఉంటాయి అవన్నీ ప్రోగ్రామ్.
ఎందుకు రాత్రికి చేస్తావా? ఏ సుక్కేసి
సుక్క ముక్క అన్ని.
సుక్క సుక్క ముక్క వేసి కల్లా అమ్మవారి దర్శనాలు అంటే ఎన్ని గుళ్ళు ఉన్నాయో అమ్మవారు అన్ని గుళ్ళు తిరిగినాం అనమాట నాగారంలో.
6 గుళ్ళు
ఎందుకంటే మాకు అలవాటు అయిపోయింది సిటీలో ఎక్కడ ఉన్నా కానీ. ఇక మా పిల్లలు ఫుల్ ఆకలి మీద ఉన్నారు.
అంటే ఉట్టప్పుడు అదే పనికి వెళ్ళాం కదా, పండగ కాబట్టి
ఇక మావాడు అక్కడ చూస్తున్నాడు, ఫుల్ ఆకలి అవుతుంది, ఫుల్ ఒక పొద్దుతో పోయింది పిల్లలు అందరూ.
వెళ్ళేసి అందరు దర్శనం చేసుకుని.
మొత్తానికి ఆడ పులిహోర పెడుతున్నా కానీ తినలేదు. ఇంకా మస్తు తిందామా నాన్న? ఓకే తిందాం పండి. మా ఇంట్లో ఈరోజు బోనాల స్పెషల్స్ ఏమేమి చేసినా మా దగ్గర చూద్దామా ఒకసారి రండి.
చెప్పండి మమ్మీ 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 చూపి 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 చూపి.
ఏం చేసినా చూపి.
ఇగో అమ్మవారికి ఇష్టం కదా బెల్లం అన్నం
బెల్లం అన్నము,
బెల్లమన్నం,
రెడీ పెడతా. ఫస్ట్ స్వీట్.
బెల్లం అన్నము విత్ పెసరపప్పు.
పూరి.
ఇక
చూపి.
పూరి.
ఏ సకుటుంబ సపరివార సమేతంగా ఇష్టమైన కూడు తింటున్నాం ఈరోజు.
ఇగో ఇగో
రోజు కష్టమైన కూరలు తింటున్నావా?
చూపి.
చికెన్ పులుసు.
చికెన్ పులుసు,
మన పులుసు పెట్టినా మన గ్రేవీ లాగా అవుతుంది.
అంటే గ్రేవీ
అగార చికెన్ ఫ్రై.
చికెన్ ఫ్రై, ఏ
ఇది చికెన్ ఫ్రై అమ్ములకి ఇష్టం. ఇగో బగారా రైస్.
బగారా.
బగారా. ఆహా, స్వర్గం ఈరోజు కుమ్ము కొంచెం.
ఓకేనా? నాకు నీకేం పెట్టాలరా ఫస్ట్? మా ఊరికి పూరి,
ఇది చికెన్ చికెన్
డాడీ ఎట్లున్నాయి చెప్పు.
సూపర్ ఉంది.
ఇంకొంచెం పెట్టినా బెల్లం.
వద్దు, ఒకటి అయిపోబోతుంది, అన్నీ పెట్టాలి.
సో ఈరోజు మా తిండి గిట్ల అవుతుంది.
ఇగో మా అన్నయ్యకి ఇష్టమైంది పులుసు.
ఇట్లా మీకు అన్నయ్యకి ఫుల్ ఇష్టం, నాకు ఫ్రై ఇష్టం.
ఎవరికి ఏది ఇష్టమైతే అది తినండి.
అన్నం నుంచే కదా పండగ పూట నీకు నాకు అనకుండా.
చాలు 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 చాలు.
ఏనా మీకు?
నాకు
ఎట్లున్నాయి రా అక్కి?
స్వీట్ అయితే సూపర్ ఉంది.
ఇగో లివర్ లివర్ లివర్
ఇవ్వాలి
లివరు అక్కి
అదే
నాకు ఫ్రై మీద లివర్ నాకు కావాలి.
గానికి.
సరే
చాలు, మళ్ళీ వేసుకోండి.
వేసుకోండి.
సరే తిన్నాక మళ్ళీ చూపి.
పూరికి చికెను సూపర్ ఉంటుంది, మినపగారె చికెన్ కూడా సూపర్ ఉంటుంది. అయితే ఈరోజు ఎప్పుడు పిల్లలు అరాబరి అరాబరి ఉంటుంది కదా, పిల్లలు కారం
కానీ ఈరోజు ఏం చేసినా తెలుసా?
డాడీ నువ్వు తింటుంటే నాకు ఆకలి అవుతుంది, నేను వచ్చి తింటా.
మరి తిందురా. కానీ ఈరోజు ఏం చేసినా తెలుసా? మార్నింగ్ ఫస్ట్ లేయగానే అన్ని వంటలన్నీ చేసి తర్వాత
వంటలన్నీ చేసుకొని
గుడికి పోయినాం,
పాష్ పని చేసుకొని వంటలన్నీ చేసి స్నానాన్ని చేసి తర్వాత నైవేద్యం వండుకొని పూజ చేసుకొని గుడికి వెళ్ళొచ్చినాం. అందుకని ప్రశాంత్.
అందుకని తొందరగా అయింది.
లేకపోతే ఎప్పుడు వెళ్ళినా తెలుసా, గుడికి వెళ్తే హరిబరి హడావిడి, ఇంటికి వచ్చేసరికి టెన్షన్ టెన్షన్.
ఎప్పుడు ఆకలి అవుతుంటుంది.
ఇంకా మీ డాడీ సీరియస్ సీరియస్ అవుతుంటాడు, వాడు నాకు ఆకలి అవుతుందని అక్కడ ఉరుకుతాడు ఇక్కడ ఉరుకుతాడు,
నువ్వు కూడా ఉరకాలి ఒక దిక్కు, నాకు ఆకలి అవుతుందని హోటల్ నుంచి తెప్పించుకోవాలి.
ఎందుకు వచ్చిన బాధ. అందుకే ముందు చేసి ఇంట్లో పెట్టేసి తర్వాత స్నానం చేసి ప్రశాంతంగా ఇప్పుడు ఎంత హ్యాపీగా పోయినాం, ఎంతసేపు అయినా దండం పెట్టుకున్నాం, వచ్చినాం.
వచ్చినవా గుడికి వచ్చినవా ప్రశాంతంగా. ఈ విధంగా పండగ లాస్ట్ అంటే గుడిలోకి పోయి వచ్చినాక తింటున్నారు. ఆల్రెడీ నా ప్లేటు ఖాళీ అయిపోయి నేను లేచాను. మనం అప్పుడే ఫాస్ట్ ఫాస్ట్గా తింటాం, తిని పక్కకు జరుగుతాం.
మమ్మల్ని తీస్తున్నావా?
మరి ఇక తింటున్నారు కదా, తినండి తినండి తినండి. ఇప్పుడు నలుగురు తింటున్నాం, ఆడే సిగ్గుపడతాడు అట్లా కొడుకోవో.
సిగ్గుపడతావు.
పొట్ట తిన్నావా? పొట్ట నిండేనా?
పాలు కొడతావా? కొట్టని.
పొట్ట నిండిపోయిందా? ఇంకా గుళ్ళో పోయి వచ్చినాక ఆకలితో ఉంటాం కాబట్టి ముందుగానే అన్నీ ప్రిపేర్ చేసి పెట్టింది మా ఆవిడ. అన్నీ వచ్చినాక హ్యాపీగా తినేసి ఇంకా కొంచెం డ్రెస్ తీసుకుంటాం, మళ్ళీ మన షాప్కి తీసుకొని. నెక్స్ట్ వీడియోలో నైట్ వచ్చేస్తారు కదండి పోతరాజులు ప్లస్ పోతరాజులు పలహారాల బండి, అది చాలా చాలా బాగుంటాయి. అది నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మీకు చూడండి. అయితే మీరు కూడా బోనాలు ఎలా చేసుకున్నారు, ఎట్లా ఉంటుంది, ఇంతేనా ఇంకేమైనా చేస్తారా? అయితే మాకైతే బోనం లేదండి. లేనప్పుడు ఎందుకు అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకొని పప్పులు బెల్లాలు పెడితే చాలు అని అమ్మవారు అంటారు. అమ్మవారు అట్లనే అంటారు కదా, పుట్నాలు ఇంత బెల్లం పెడితే చాలరా, ప్రేమతోని ఏది పెట్టే చాలు అన్నట్లు, భక్తితోని కొంచెం పెట్టే చాలు అన్నట్లు మా వల్ల అయ్యింది. అమ్మవారిని దర్శనం చేసుకున్నాం, ఆమె ఆశీస్సులు తీసుకున్నాం, చాలా చాలా హ్యాపీ అనిపించింది. మీకు కూడా అమ్మవారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని కోరుకుంటున్నాను. అట్లనే ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియో పలహార బండి, అది నెక్స్ట్ పార్ట్ చూద్దామా. ఇంకా చూడండి ఎట్లా ఉంటుందో నెక్స్ట్ పలహారాల బండి ధూమ్ ధామ్ అని ఉంటుంది. అయితే అట్లా ఉంటుందా, ఖాళీగా ఉంటుందా, ఎట్లుంటుందో నెక్స్ట్ వీడియోలో చూద్దాం. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు bye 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 bye.